ఏం జరుగుతుంది ఇక్కడ బాబో ఈ రొట్టగడ వచ్చాడు ఈ రమ్య మేడం ఫీలింగ్స్ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు పర్లేదు పర్లేదు మీ ఫీలింగ్స్ మీ దగ్గరే పెట్టుకోండి సాయంత్రం క్లబ్కి వెళ్ళినప్పుడు రమ్య మేడం వాళ్ళ ఆయనతో నా ఫీలింగ్స్ పంచుకుంటా ఏ గారా ఈ మర్యాద నేను నోరు ఇప్పక ముందు ఉండాలా సెల్లాన్లో పెట్టుకో మీ ఆయన ఏ టైం కైనా ఫోన్ చేయొచ్చు అయిందా బాగైందా ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు అండి అబ్బా ఏ అండ్రే నోరు పడిపోయిందా అబ్బా కొలిక్స్తే సోషల్ గా మూవ్ తప్ప అండి సోషల్ గా మూవ్ అవడం అంటే రాసుకున్న పూసం తిరగడం కాదండి అది కాదండి ఎలా పని చేసుకోండి వెళ్ళి ఏమండి మసరిని నువ్వు ఇంకేం చెప్పొద్దు నువ్వు గ్రీన్ డ్రెస్ లో రానప్పుడు నీ మనసులో నేను లేనప్పుడు నా దగ్గర గ్రీన్ రస్ లేదు కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది మరి కొనుక్కోవచ్చు డ్రెస్ కొనుక్కుండా సరిపోతుందా రాత్రికి రాజే దానికి మ్యాచింగ్ చున్ని గాజులు రింగ్స్ ఎలా దొరుకుతాయండి మీకు ఏం అండి ప్రాబ్లమ్స్ అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చగా గుర్తుండేది కదా ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా నేను కావాలా రొట్టలో గ్రీన్ డ్రెస్ ఎవరు కావాలి విని నాకు నువ్వే కావాలి ఐ లవ్ యూ విని అవును ఇది నిజంగా లవ్ ఏ కదా అదేంటది ఇన్ఫాక్చుయేషన్ కాదు కదా ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ కలవడానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విని ఇది సిన్సియర్ లవ్ నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా నేను నిన్న రాత్రే ఫిక్స్ అయ్యా అవునా కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు మీ ఇద్దరు ఆఫీస్కి రండి విడికి ముందు వెనక ఎవరు లేరమ్మా విడి పెళ్లి చేయాల్సింది నేనే మరి మీ పెద్దవాళ్ళతో సరే హలో మాస్టరు ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్ళే ముందు మనసు విప్పి కొన్ని విషయాలు మేము మాడుకోవాలి ప్లీజ్ అక్కర్లేదు నువ్వు మనసు ఇప్పేలోపది మారిపోద్ది నీకు కొత్త బైక్ నౌక్రమ్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోతుంది నేను దాంతో ఐదు విషయంలో మాడుకోవాలి ఆ తర్వాత ఎవరితో ఎంతసేపు అయినా మాట్లాడు విని అసలు లోపల రావా ప్లీజ్ అమ్మయ్యా మా పెళ్లి క్యాన్సిల్ ఏంటో నువ్వు చెప్పేది ఏంటి నమ్మవా కావాలంటే తండ్రి అడుగు విన్ని సిగ్గుపడతావే బయటికి రా అవునండి మా పెళ్లి క్యాన్సిల్ మీ డైలాగ్ ఎక్స్ప్రెషన్కి అసలు సంబంధం లేదు ఏంట్రా ఇదంతా విన్ని ఆల్ ది బెస్ట్ నువ్వు ఏమండి మీకు కూడా ఆల్ ది బెస్ట్ దొరికేసింది ఇక్కడేమో లర్స్ ఎలాడుతూ ఉండాలి రెడ్ రోజెస్ రూమ్ అంతా రొమాన్స్ తో కొంచెం ఖర్చు అవుతుంది మొత్తం తీసుకోరా మొత్తం అదిరిపోవాలి పిన్ని రిషి

రొమాంటిక్ మీటింగ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోతుంది వారు లోపు మన మొదటి గొడవ కూడా అయిపోతుంది గొడవ గొడవ ఎందుకు అవుతుంది నేను మీద ఎండి చూసావా పెళ్ళవక ముందే ఒప్పుకోని అంటున్నావు అదే పెళ్లి అయిపోతే ఇంకేమంటావో అయితే ఇప్పుడు మీరేమంటారు మనం మనం ప్రేమ ఫీల్ అవ్వాలి విని ప్రేమ అనేది యాడ్ ఫిల్మ్ లో ఉండకూడదు మొగలి రేఖ టీవీ సీరియల్ లాగా నెలలు తరబడి కుదిరితే సంవత్సరాల తరబడి సాగి తీయాలి ఒకే కొబ్బరి బండలో రెండు స్టాలిస్ తాగేటం చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూసేటం చేయి చేయ పట్టుకుని బీచ్ లో తిరిగేటం హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి వెన్నీ ఇక్కడ నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు ఎమోషన్ రాత్రులు ఫోన్ లో కబుర్లు పగలంతా పార్కులు అందువల్ల తగ్గిపోయాయి నీ మార్కులు కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు రూమర్లు బుకార్లు ఓ గాడ్ తలుచుకుంటున్న పిచ్చి త్రిలింగ్ అవుతుంది నాకు భయంగా ఉందండి ఇవన్నీ జరుగుతాయంటారా ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం ఏమంటో విన్ని ఏమన్నాలో తెలియట్లేదు కానీ మీరు నాకు చాలా నచ్చారు మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే చూసావా చూశావా ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సిల్ అలాగే పాపం పిచ్చి పిల్ల నువ్వు చెప్పిందని ఒప్పుకుంది ఏమొద్దు ఏంటో ఏమీ అవదో రేపటి నా రోమాన్స్ మొదలు నేను తర్వాత వస్తే అదేంటి రా అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏంటి తొందరగా వచ్చినట్టున్నారు అబ్బో సార్ ఫైర్ ఇదే నాకు కావాల్సింది నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదేదో ఉంది అనుకోవటం పిచ్చకపోతుంది ఈ రోజు క్లాస్ అవుతుండగా అన్ని డౌట్స్ అంటాను నువ్వు ఎస్ అనాలి నేను ఏదో చెప్పేలోగా సారీ సార్ నా ఒకదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు స్టాఫ్ రూమ్ కొస్తాను అని అంటావు నేను ఓకే అంటాను నేను ముందు నా వెనక ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు రూమర్స్ రూమర్స్ కొంచెం భయంగా ఉంది నాకు మాత్రం లేదా ఏంటి నేను ముందు వెళ్తాను వచ్చి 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 వచ్చి

హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయా సార్ మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు పదమా క్యాండీన్ పదం డౌట్ అడగమని చెప్పాను కదా ఏమైంది ఏమైంది అసలు నీకు కంగారు వచ్చేసిందండి క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దగ్గర నాకే వినిపించిందండి కదా వినిపించింది కదా ఆ గుండె నాకు మాత్రం లేదేంటి విని లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విని ఎంజాయ్ చేయ విని एंजॉय जी मेरे मन को खोते हैं हां बिल्कुल करेक्ट बिल्कुल ైడు పైసలు పంపిండా పా ఇంకా పంపలేదా నా కొడుకు కాలికి బుల్లెట్ తగిలితే నాటి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవలి గనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది నాయనా ఇప్పుడు ఎట్ల చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరినా ఏం అచ్చరావు అచ్చరవు ప్రాణాలు తెగించి దందా చేసేది మనం ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో నీకు ఇదే చెప్తున్నా ఆ కిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను తప్పుతా అట్లంటే ఇంకా ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పౌర్లుంటారు ముందు బెంచ్ కూర్చునే కూరలు ఎనక బెంచ్ కూర్చునే పోరలు ముందు బెంచ్ కూర్చునే పోరలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి అని కష్టపడతారు సెటిల్ వస్తే అంటే మనకి కిట్టుగా అంటై పన్నట్టు ఇంకా రెండో రకం ఎనక బెంచ్ కూర్చునేటోళ్ళు కూర్చున్నట్లు అయితే ఏం చెయ్యరు మందిని బెదిరిస్తా ఏదో ఒక ఒకదాంత చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు అంటే టైప్ అన్నట్టు అరే లింగా గా కిట్టుగా షెడ్యూల్ వేసుకున్న సంధ్య నా అరే కిట్టు జయబూర్దమా అంతే అరే తూ బ్యాంక్ నే లూట్ చేద్దామని అటుడు గదిరా రేంజి నీకి జన్మల సిగ్గురా నీ లెక్క ఎంక బెంచిలో ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు పంతులు దగ్గర కుర్చీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్సీ కుర్సీ కావాలి నాకు ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు గానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది ఏమండి మీరు ఇలా పట్టుకోవడం అవసరం పట్టుకోపోతే పడిపోతాను విన్ని పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నా ఆల్రెడీ పడిపోయోగా అయ్యో దేవుడా మషిలా ఉంది కానీ తడిసి ముద్దైపోదాం ఇంకా నయం వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది ఆ తర్వాత చీదలేక చావాలి పైగా కొంతపోతే సాధన కష్టం నాన్నగారు తిడతారు మీవన్నీ వైల్డ్ ఫాంటసీస్ అండి నీకు మామూలు అమ్మాయిలు సరిపోరు నీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగిరావాలి దిగిరావాలి